Hi friends, welcome back to colours of rainbow cooking and craft. ఈరోజు మనకు వింటర్ సీజన్లో విరివిగా దొరికే క్యాలీఫ్లవర్తో చాలా కమ్మగా ఉండే నిలవ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్యాలీఫ్లవర్ని ఒక్కోటి ఆ ఫ్లవర్స్ అన్ని నీట్గా క్లీన్ చేసుకుని పురుగు లేకుండా పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెలో వాటర్ పోసుకుని కాస్త వాటర్ అంతా మరిగిన తర్వాత వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్లో మనం ఈ క్యాలీఫ్లవర్ని ఉడికించడం వల్ల వాటికి ఉన్న కెమికల్స్ అలానే మనకి ఏదైనా పురుగు అలాంటిది ఏమన్నా ఉన్నా కూడా నీట్గా వచ్చేస్తాయి. వీటిని కొంచెం ఉడికిన తర్వాత వెంటనే తీసి ఒక స్ట్రైనర్లో వేసుకుని వాటర్ అంతా బాగా డ్రైన్ అయిపోయిన తర్వాత ఒక కాటన్ క్లాత్ పైన వీటిని ఎండలో కానీ ఫ్యాన్ కింద కానీ ఒక రెండు మూడు గంటలు ఆరబెట్టుకోవాలి. ఎక్కడా కూడా తడి లేకుండా బాగా ఆరిన తర్వాత వీటిని తీసి ఒక గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని పల్లి ఆయిల్ వేసుకున్న తర్వాత అది బాగా హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు, సాయమినపప్పు, అలానే జీలకర్ర ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకును కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు మనం వన్ టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఇరవై వరకు వెల్లుల్లి రెమ్మల్ని వేసుకుని అవి కూడా బాగా ఫ్రై అయిన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలను కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంగువని ఒక టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోవాలి. ఇంగువ వద్దనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపుని కొంచెం ఆరబెట్టుకుందాం. ఇప్పుడు మనం పచ్చడిని కలుపుకోవడానికి ఒక గాజు బౌల్ కానీ స్టీల్ గిన్నె కానీ తీసుకొని అవి వేసుకున్నాక హాఫ్ కప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకొని రుచికి సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. వన్ టీ స్పూను ఆవపిండి, హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి, హాఫ్ టీ స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. ఇవి అంతా కూడా బాగా కలిసే విధంగా ముక్కలకి అంత కారం మసాలా అంతా పట్టే వరకు మొత్తం అంతా కలుపుకోవాలి. ఇప్పుడు రెండు నిమ్మకాయల్ని బాగా పిండుకుని ఆ రసాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అంతా కూడా కలిసే విధంగా కలుపుకొని ముందుగా ఆరబెట్టుకున్న తాలింపుని ఈ పచ్చళ్ళలో యాడ్ చేసుకుని మొత్తం అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త ఆయిల్ని, పల్లి ఆయిల్ని కాస్త పైన పోసి ఒక గంట వరకు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వేడి వేడి అన్నంలో ఈ పచ్చడిని వేసుకుని తింటే చాలా టేస్టీగా నోట్లో నీళ్లు ఊరే అంత సువాసనతో ఎంతో టేస్టీగా ఉంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు ఈ పచ్చడి అంతా ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుని బయట వన్ మంత్ వరకు, ఫ్రిడ్జ్లో అయితే టూ త్రీ మంత్స్ వరకు చాలా ఫ్రెష్గా ఉంటుంది.